ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. లలితా త్రిశతి స్తోత్రంలో సంహిత విభాగంలో వాగ్భవకూటం చివరి బీజాక్షరం హ్రీం, అందులో చివరి ఆరు మంత్రాలు ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి. చివరి ఆరు మంత్రాలు, దీంతో మనకు వాగ్భవకూటం మంత్రశతం అయిపోతుంది. మంత్రశతకం. పంతొమ్మిదో శ్లోకం. హ్రీంకారవాచ్య హ్రీంకార పూజ్య హ్రీంకార పీఠిక హ్రీంకార వేద్య హ్రీంకార హ్రీం చింత్య హ్రీం శరీరిణి. చింత్యా హ్రీం హ్రీం శరీరిణి, చింత్యా పక్కన హ్రీం రావాలి. హ్రీంకారవాచ్య హ్రీంకారవాచ్య హ్రీంకార పూజ్య హ్రీంకార పీఠిక హ్రీంకార వేద్య హ్రీంకార చింత్య హ్రీం హ్రీం శరీరిణి. హ్రీంకారవాచ్య ప్రథమం, హ్రీంకార పూజ్య ద్వితీయం, హ్రీంకార పీఠిక తృతీయం, హ్రీంకార వేద్య చతుర్థం, హ్రీంకార చింత్య పంచమం, హ్రీం హ్రీం షష్ఠం, హ్రీం శరీరిణి సప్తమం. సప్తపది అయం శ్లోకః. హ్రీంకారవాచ్య, హ్రీంకారము చేత చెప్పదగు చెప్పబడుతున్నారు అమ్మవారు. మాయోపాసిక బ్రహ్మణి కల్పిత ధర్మేణ శబ్ద ప్రవృత్యుత్పత్తే హ్రీంపదస్య వాచ్యారూ వాచ్యారూఢ్యా అతః హ్రీంకారవాచ్య. హ్రీం అనగానే అమ్మవారి స్వరూపం గోచరిస్తుంది, సహజం. ఉదాహరణకు పంకజ, పంకజ, పంక అంటే బురద, జ అంటే పుట్టింది, పంకంలో పుట్టింది, పంకజ అంటే పద్మం. ఇది రూఢ్యర్థం, అందరికీ తెలిసిన అర్థం. యౌగికార్థం అంటే అన్యార్థం. వ్యుత్పత్తిని బట్టి ఏమొస్తుంది? పంకే జాత పంకే జాతం కీటకం, పంకే జాతకం కీటకమపి పంకజమేవ. బురదలో పుట్టిన ఒక కీటకం కూడా పంకజమే కదా. అది ప్రసిద్ధం కాదు, అప్రసిద్ధం. అదే ప్రసిద్ధమైన దానికే ప్రాధాన్యం. ఇక్కడ హ్రీం అనగానే అమ్మవారు గోచరిస్తున్నారు కనుక హ్రీంకారవాచ్య. హ్రీంకార పూజ్య, ప్రతి మంత్రానికి హ్రీం పెడుతున్నాం కనుక హ్రీం అనే బీజాక్షరం పెడితేనే అది మంత్రం అవుతుంది కనుక హ్రీంకార పూజ్య. హ్రీం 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 అంటూ అమ్మవారి అమ్మవారిని అక్షతలతో పుష్పాలతో పూజించవచ్చు. హ్రీం నమః హ్రీం నమః హ్రీం నమః అని. అంటే హ్రీంకార పూజ్య, హ్రీంకారంతో పూజించవచ్చు. హ్రీంకార పీఠిక. అసలు హ్రీంకారం అంటే ఏంటండి? శ్రీచక్రమే. శ్రీచక్రంలో ముఖ్యమైన భాగం హ్రీంకారం. అంతే ఒక పీఠం ఉంది, ఆ పీఠం మీద కూర్చున్నారు అమ్మవారు. ఆ పీఠం ఏమిటి? హ్రీంకారమే పీఠం. హ్రీంకారం అనే పీఠం మీద అమ్మవారు అధిష్ఠించి ఉన్నారు కనుక హ్రీంకార పీఠిక. హ్రీంకార వేద్య. వేద్య అంటే తెలుసుకోదగిన వారు. దేని చేత తెలుసుకోదగిన వారు? హ్రీంకార వేద్య, హ్రీంకారం చేతనే తెలుసుకోబడుతున్నారు. హ్రీం అనే బీజాక్షరం తెలియకపోతే అమ్మవారి యొక్క స్వరూపం గోచరించదు. అది అంచేత హ్రీంకార వేద్య. హ్రీంకార చింత్య, చింతనకాలే ప్రాణగత అని చెప్పారు అద్భుతమైన మహాపండితులు, రమణ మహర్షి యొక్క ప్రియ శిష్యులు గణపతి ముని, వాసిష్ఠ గణపతి ముని. ఆయన ఏం చెప్పారు? హ్రీంకార చింత్య, అమ్మవారిని జపించాలంటే హ్రీం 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 అని జపించండి. చింత్య జపించదగిన వారు. దేని చేత జపించదగిన వారు? హ్రీం. హ్రీం అనే బీజాక్షరం చేత జపించదగిన వారు కనుక హ్రీం చింత్య, చింత్యానామ జప్య. అది ఇక్కడ విశేషం. తర్వాత హ్రీం హ్రీం హకార రకార ఈకారాల హ్రీం హ్రీం. ఇంకా హ్రీం అనే దానికి చతుర్థి విభక్తిలో ప్రత్యేకంగా ప్రత్యయం ఏమి రాదు, అంటే హ్రీం అనే ఉంటుంది. ఓం హ్రీం నమః, ఓం హ్రీం నమః, ఓం హ్రీం నమః. తర్వాత హ్రీం శరీరిణి, హ్రీం శరీరిణి, హ్రీంకారమే అమ్మవారి యొక్క శరీరం. కారణం ఏమిటి? శేషసహ వర్ణమాలలో క ఖ గ ఘ ఞ కవర్గం, చ చ జ ఝ ఞ చవర్గం, ట ట డ ఢ ణ టవర్గం, త త ద ధ న తవర్గం, ప ప బ భ మ పవర్గం, యా రా లా వ అంతస్థములు, శేషసాహ ఊష్మములు. హ హ హ చూడండి గాలి ఎలా బయటకు వస్తుందో. అంటే మనలోని దోషాలను పోగొట్టేటువంటి విశేషమైన బీజాక్షరమే హ. హ్రీం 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 అని చెప్పినప్పుడు వచ్చేటటువంటి బలిష్టమైన పటిష్టమైన వాయువు మిగతా వాటికి రాదు. శ్రీం ఎక్కువ గాలి రాదు, క్లీం ఎక్కువ గాలి రాదు, ఐం ఎక్కువ గాలి రాదు, హ్రీం ఎక్కువ గాలి వస్తుంది. అంటే లోపల ఉన్న కా కల్మషాన్ని దోషాన్ని పూర్తిగా పోగొట్టే శక్తి హ్రీం అనే బీజాక్షరానికి ఉంది కనుక ఆ హ్రీం అనే పవిత్రమైన బీజాక్షరమే అమ్మవారి యొక్క శరీరం. హ్రీం శరీరిణి అని చెప్పారు. అద్భుతమైన మంత్రం. ఇప్పుడు తొంభై నాలుగో మంత్రం ఏంటండి? ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారవాచ్యాయై నమో నమః. తొంభై ఐదు ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార పూజ్యాయై నమో నమః. తొంభై ఆరు ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారపీఠికాయై నమో నమః. తొంభై ఏడు ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారవేద్యాయై నమో నమః. తొంభై ఎనిమిది ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారచింత్యాయై నమో నమః. తొంభై తొమ్మిది హ్రీం ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం నమో నమః. ఇంకా చివరి మంత్రం వాగ్భవకూటంలో హ్రీం అనే బీజాక్షరంలో బీజాక్షరంతో చెప్పే మంత్రాల్లో చివరి మంత్రం వరుసలో శతమానం భవతి. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం శరీరిణ్యై నమః. శరీరిణి గౌరీ శబ్దవత్, గౌరీ శబ్దం ఈకారాంత స్త్రీలింగ, గౌర్యై గౌరీభ్యాం గౌరీభ్యః చతుర్థి ఏకవచనం. అంటే ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం శరీరిణ్యై నమో నమః. దీంతో మనకు వాగ్భవకూటంలో వంద మంత్రాలు పూర్తి చేశాం. అనంతర కార్యక్రమంలో వాగ్భవకూటంలో ఉన్నటువంటి వంద మంత్రాలను కూడా ఒకసారి జపించి అమ్మవారి యొక్క విశేషమైన అనుగ్రహం పొందుదాం. స్వస్తి.